హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ నేను మీకు నా fridge చూపిస్తానండి. ఇది దాదాపు తీసుకొని ఒక ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుంది. ఏంటంటే అప్పుడు నేను స్కూల్లో జాబ్ చేసేటప్పుడు ఏంటంటే నా నేను తీసుకు నా శాలరీ గుర్తుగా దీన్ని అనేది తీసుకున్నాను అనమాట. ఇది నాకు కొంచెం మెమరబుల్. ఇలా fridge డోర్ తీసేస్తూనే ఇలాగా కొంచెం ఓపెన్ చేసినటివి, అలాగే సాంబార్ పౌడర్ కానీ, ఇలా నువ్వులు, ఇలా ఏమన్నా కొంచెం ప బయట ఉంటే పాడైపోతాయి, అక్కడెక్కడ పడిపోతాయి అనేవి నేను అక్కడ ఆ ప్లేస్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఎగ్స్ అనమాట, వీక్ సరిపడా తెచ్చేసుకుంటాను. ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. రోజుకి రెండు అయితే ఒక డజన్ సరిపోతాయి. ఆ కింద ర్యాక్లో వచ్చేసి ఇలా స్నాక్స్ అనమాట, వారానికి సరిపడా స్నాక్స్. స్కూల్కి వెళ్తే పొద్దున ఈవినింగ్కి రెండు పూట్ల స్నాక్స్ కావాలంటారు. అందుకని చెప్పేసి ఒకసారి అని సూపర్ మార్కెట్కి వెళ్ళేసి అలా తెచ్చేసుకుంటాము. జాము, బటరు, అలాగే బిస్కెట్స్, ఇవన్నీ లేసెస్ అన్నీ కూడా. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇది బటర్ అండి. బయట ఉంటే కరిగిపోతుంది, మళ్ళీ పాడైపోతుంది కదా ఈ చల్లదనానికి. అందుకని చెప్పేసి బటర్ నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఐస్ క్యూబ్స్ ఏం పెట్టను నేను, జ్యూస్ అలాంటివి ఏం చేయను, ఎందుకంటే ఇది వింటర్ కాబట్టి అంత అవసరం కూడా లేదు కదా. ఇంకా కింద వచ్చేసి ఇంకా నేను వెజిటేబుల్స్ అన్నీ ఇలా కవర్స్లోనే పెట్టుకుంటాను. నాకు బాక్సెస్లో పెడితే ఎందుకో నాకు అలా నచ్చదు. చాలా వరకు కూడా ఒక వన్ వీక్ కూడా అలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఇందులో వచ్చేసి అది గ్రేప్స్ ఉంటాయి కదా, ఇవి ఇవి అయితే ఒక కవర్లో పెడితే మళ్ళీ ఆ వాటర్ దింపేసి పాడైపోతాయని చెప్పేసి ఇలా ఇలా చిన్న బాస్కెట్లో వేసేసి స్టోర్ చేసుకున్నాను. ఈ కింద బ్లూ బాక్సెస్ ఉన్నాయి కదా, నేను వీటిని డీమార్ట్లో తీసుకున్నానండి. కొంచెం అలా హ్యాంగింగ్ లాగా ఉంటాయి, ఇలాగా ఏమన్నా వేసుకోవడానికి. ఇటు పక్క అయితే వెల్లుల్లి వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే జింజరు, లెమన్ ఇవన్నీ కూడా ఇక్కడ వీటిలో స్టోర్ చేసుకున్నాను. ఏ వీకెండ్ కదా, మొత్తం అన్నీ ఇలా కూరగాయలన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ సండే వస్తే మాకు మార్కెట్ ఉంటుంది, అప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుంటాము. ఇంకా ఈ బాక్స్లో టమోటాలు, ఇంకా ఈ పక్క కవర్లో వచ్చి పచ్చిమిర్చి, ఇలాగా కరివేపాకు ఇవన్నీ కూడా ఆ కవర్లో అక్కడ ఉన్నాయన్నమాట. ఇంక కిందికి వచ్చేసరికి ఈ బాక్స్లో ఇంకా ప్రొవిజన్స్ నేను మామూలుగా వాడేసుకున్న పక్కన పెట్టుకొని ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమైనా తెచ్చుకుంటాం కదా, అవైతే ఇంకా అక్కడ ఇక్కడ పడి పాడైపోతాయి, క్లైమేట్కి పాడైపోతాయని వీటిని అయితే ఇలా బాగా స్టోర్ చేసేసుకుంటాను. మనకు అవసరం వచ్చినప్పుడు తీసేసుకొని మళ్ళీ పిన్ చేసేసుకొని వీటిలో పెట్టేసుకోవచ్చు. ఏమో చాలామంది ఎలా పెట్టుకుంటారో నాకు తెలియదు, నేనైతే ఇలానే చేస్తాను, మరీ నవ్వుకోకండి. నాకంటే ఇది కంఫర్ట్ అనిపించి నా నేనైతే ఇలా చేసుకున్నాను. ఫైనల్గా ఇదండి మా fridge tour అనమాట. ఇంకా ఆ స్నాక్స్ ర్యాక్ కింద వచ్చేసి ఇంకా వాటర్ బాటిల్స్. ఇంకా మనకి ఎంత చల్లగున్నా కొంచెం చల్లదనం వాటర్ తాగడం అలవాటు అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా వాటర్ బాటిల్స్. ఇదండి నా fridge tour. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి please. Thank you, thanks for watching అండి.